నమస్కారం. మీ అందరికీ ElevateVoices YouTube ఛానల్కి స్వాగతం. కొత్త సంవత్సరం ప్రారంభంలో అదృష్టం, ఐశ్వర్యం మీ ఇంట్లోకి రావాలని కోరుకుంటున్నారా? అయితే ఈ డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి చేయాల్సిన ప్రత్యేక పూజ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త సంవత్సరాన్ని స్వాగతించేందుకు ప్రత్యేక పూజలు చాలా ప్రాచీన కాలం నుండి చేయబడుతున్నాయి. ఈ డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి పూజతో వచ్చే కొత్త ఏడాదిలో మీకు అదృష్టం, ఐశ్వర్యం, శాంతి కలుగుతాయని శాస్త్రం చెబుతోంది. డిసెంబర్ ముప్పై ఒకటి మంగళవారం నాడు ఇలా చేయాలి. తెల్లవారుజామున నిద్ర లేచి ఇల్లు శుభ్రం చేయాలి. స్నానానికి ముందు నీటిలో నల్ల నువ్వులు, ఉసిరి పొడి కలిపి ఆ నీటితో స్నానం చేయాలి. ఇది కుజుని అనుగ్రహం పొందడానికి చాలా ముఖ్యమైంది. రాత్రి పూజగదిలో ఇలా చేయాలి. దక్షిణ దిశలో పీట పెట్టి బియ్యపు పిండితో త్రిభుజం ముగ్గు వేసి మధ్యలో హ్రూం అనే అక్షరం రాయాలి. ఆ ముగ్గు మధ్యలో మట్టి ప్రమిదను ఉంచి నువ్వుల నూనెతో తొమ్మిది వత్తులను కలిపి దీపం వెలిగించాలి. దీపం వెలిగించి గోమాతకు నానబెట్టిన కందులు, బెల్లం ఆహారంగా ఇవ్వాలి. ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి పూజకు అవసరమైనవి: అష్టలక్ష్మి లేదా గజలక్ష్మి చిత్రాన్ని పూజగదిలో ఏర్పాటు చేయాలి. గులాబీ పూలతో అలంకరించి దీపంలో ఆవు నెయ్యి, నువ్వుల నూనె, మల్లె నూనె వంటి నూనెలను కలిపి వెలిగించాలి. పురుషులు లక్ష్మీ కమలవాసినే నమః మరియు స్త్రీలు ఓం శ్రీం శ్రీ నమః మంత్రం నూట ఎనిమిది సార్లు జపించాలి. పూజ పూర్తయిన తర్వాత సువాసన కలిగిన అగరబత్తీలను వెలిగించండి. లక్ష్మీదేవి చిత్రపటానికి తీపి పదార్థం నైవేద్యంగా సమర్పించండి. కనకధార స్తోత్రం లేదా శ్రీ సూక్తం చదవడం లేదా వినడం ఉత్తమం. ఈ పూజతో మీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అదృష్టం, ఐశ్వర్యంతో నిండిపోవాలని మనసారా కోరుకుంటున్నాం. మీరు కూడా ఈ పూజ విధానాన్ని పాటించి మీ అనుభవాలను కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు.